కాస్త మురుగుంటే చాలు దోమలు ముసురుకుంటూ ఉంటాయి. చలికాలంలో అయితే ఫ్యాన్ వేస్తే ఒక బాధ, వెయ్యకుంటే దోమల రొద, కుట్టి కుట్టి చంపేస్తాయి. ఈ నేపథ్యంలో ఇంటి ముందు, వెనక, బాల్కనీలో కొన్ని రకాల మొక్కలు పెంచితే దోమలు రానే రావంటున్నారు నిపుణులు. పైగా మొక్కలతో అందం, ఆరోగ్యం, అదనపు లాభాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. దోమల మందులు, మస్కిటో కాయిల్స్ వంటి వాటి వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు ఉండవని స్పష్టం చేస్తున్నారు. దోమలను పాలద్రోలే మొక్కల్లో లావెండర్ ఒకటి. అద్భుత సువాసనకు మారుపేరైన లావెండర్ దోమలను దూరం పెడుతుంది. దీని సువాసన మానసిక ఆందోళనని తగ్గిస్తుంది, మంచి నిద్రకు తోడ్పడుతుంది, చర్మంపై గాయాలను, మొటిమలను తగ్గిస్తుంది, చర్మానికి నిగారింపిస్తుంది. అలాగే సిట్రోనెల్లా గ్రాస్ కూడా దోమలను దరిచేరనీయదు. ఈ నిమ్మగడ్డి దోమల్నే కాదు, ఇతర కీటకాలను దూరంగా ఉంచుతుంది. అదే సమయంలో మంచి సువాసనను ఇస్తుంది. క్యాట్నిప్ మొక్కలు కూడా దోమలకు శత్రువులే. ఈ మొక్కలను పెంచితే పరిసరాల్లోకి దోమలు రాకుండా ఉంటాయి. బాసిల్ జాతికి చెందిన తులసి, ఇతర మొక్కలు కూడా దోమలు, కీటకాలను దూరం పెడతాయి. అంతేకాదు, వాటి నుంచి మంచి సువాసన కూడా ఉంటుంది. వంటల్లోనూ వాడతారు. తులసాకులైతే మనకు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి. బంతి పూల మొక్కలు ఉంటే కూడా దోమలు పరారు కావటం ఖాయం. మన ఇంటి పెరట్లో, బాల్కనీలో ఈ మొక్కలను పెంచడం వల్ల ప్రయోజనం ఉంటుంది. పైగా పూలతో అందం, అలంకరణకు వాడుకోవచ్చు. ఇక పుదీనా జాతికి చెందిన లెమన్ బామ్ మొక్కలు దోమలు, పురుగులను నిరోధిస్తాయి. దీని ఆకులను తీసుకుంటే మానసిక ఒత్తిడి తగ్గి మంచి నిద్రకు తోడ్పడుతుంది. రోజ్మేరీ అయితే దోమలను దూరంగా ఉంచడమే కాదు, మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. తల వెంట్రుకలు రాలిపోకుండానూ చూస్తుంది. పాస్తా, పిజ్జాల్లోనూ రోజ్మేరీని వినియోగిస్తూ ఉంటారు. ఇక ఫ్లాస్ ఫ్లవర్ మొక్కలు కూడా దోమలను పరారయ్యేలా చేస్తాయి. మస్కిటో రిపెల్లెంట్ స్ప్రేలలో వాడే పదార్థాల్ని ఫ్లాస్ ఫ్లవర్ మొక్కల నుంచి తీస్తారు.